brs అధినేత kcr ను మొక్కు అన్న cm revanth reddy కామెంట్లకు MLC Kavitha కౌంటర్ ఇచ్చారు. పిడియానికే ఆయననేమి మొక్కు కాదు, వేగు చుక్క అని వ్యాఖ్యానించారు. రేవంత్ రెడ్డి గురుకులకే చుక్కలు చూపించిన kcr పాలనలో నిధులు వరదలై పారితే ఇప్పుడు తిట్లు పారుతున్నాయని విమర్శించారు. హైదరాబాద్ లో జరిగిన కోరుట్ల నియోజకవర్గ brs కార్యకర్తల సమావేశంలో కవిత ఈ కామెంట్స్ చేశారు. తమ పార్టీ కార్యకర్తలపై కేసులు పెట్టి వేధిస్తే సహించేది లేదని ఆమె వార్నింగ్ ఇచ్చారు. ముఖ్యమంత్రి, మంత్రులు అదే పనిగా తిట్ల పాలన చేస్తున్నారని విమర్శించారు కవిత.
నిధులు వారినే వరదలు లెక్క ఇప్పుడు ఈ గవర్నమెంట్ లో తిట్లు వారుతున్నాయి తప్పితే ఇంకొకటి అయితే ఏం జరుగుతుంది. యథా రాజా తదా ప్రజ అన్నట్టు ముఖ్యమంత్రి మంత్రులు అదే పనిగా తిట్ల దండకం చదువుతారు తప్ప ఇంకోటి లేదు. ఆయన ఒక మాట అంటుండు మన ముఖ్యమంత్రి, kcr మొక్కను వీకేశాడట, మొక్క కూడా మొలవనియాడట kcr. kcr ఏమన్నా మొక్కనానే? ఆయన ఒక వేగు చుక్క. ఆయన నిన్న చూసి చూడగలుగుతాడా? అసలు ఆలోచన చేయగలుగుతాడా? ఆయన ఈయనకు అర్థమవుతాడా? అంతం చిక్కుతాడా? ఈయన గురువుకే వాళ్ళ గురువుకే చుక్కలు చూపించి తెలంగాణ తెచ్చుకుందాం మనం. అట్లాంటిది ఈయన వచ్చి kcr మొక్క మొలవనియా అది ఇదని మాట్లాడితే నవ్వు వస్తుంది తప్పితే దాన్ని మనం సీరియస్ గా తీసుకునేటువంటి అవసరం లేదు. మనం ఎప్పుడైతే ఒకటే సూత్రం పోయినాం, మనం ప్రజలు.